నమస్తే దోస్తులు, ఇయ్యాల ముచ్చట ఏంటంటే మా ఊర్లో అయితే పోచమ్మల పండుగ అయితే చేస్తుర్రు. మరి మీ ఊర్లల్లో పోచమ్మల పండుగలు చేసిరా లేదా ఒక్కసారి కామెంట్ పెట్టుకొని మన పోచమ్మ తల్లికి అయితే జై చెప్పుర్రి. మా ఊర్లో అన్ని కులాలు కలిసి 25 మేకలు కొత్తురుగా, ఊరంతా కౌసు కౌసే ఇయ్యాల. అట్లనే మా కాపోల్లో ఆ సంఘం కాడ కూడా నాలుగు మేకలు కోసిరు కానీ ఇంకా పోగులైతే వేయలేరు. ఓర్నియావా, ఈ పోగులైతే ఇప్పుడే పొడిచేటట్లేవని మా సీనన్నకైతే ఒక 200 తెల్లకల్లు కుండ చెప్పి మా దోస్తుగాడు నేనైతే బొత్త వలిగేదాకా తాగొచ్చినాం. తెల్లకల్లు అంటే ఎంతమందికి ఇష్టమో మీరు కూడా ఊర్లలో ఇట్లా ఒక్కసారి తాగితే కామెంట్ పెట్టుర్రి. మటన్ పోగులు ఇంటికి తెచ్చేసరికి అయితే మా పిల్ల రోట్లే మసాలాలు నూరుతుంది కానీ ఈ కాలమోళ్ళకు ఎక్కడ నూరత్తది? అందుకే మళ్ళా మా వదినైతే మెత్తగా నూరింది. అట్లనే మా వదిన బజ్జీలు, పూరీలు, గారెలు అన్ని చేసింది. మా అవ్వనైతే మటన్ పులుసు పెట్టి బగారన్నం అండంటే నీకు పెళ్ళి ఎందుకు వేసిరా, నీ పెళ్ళకు నీకు అండి పెట్టుతాను కారా బాడకమని తుక్కు తుక్కు తిట్టింది. తిడితే తిట్టని మనవ్వనే కదా అని మెల్లగా బయటకు పోయి ఒకటి చల్లగా వేసేసరికి మటన్ కూర కూడా అయింది. ఉడుకుడుకు అన్నంలా బురద బురద కలుపుకొని తింటే సూపర్ ఉన్నది. ఇక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ గట్టిగా కొట్టుకోర్రి.